హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఈ సంక్రాంతికి అయితే స్పెషల్గా అయితే మేము వచ్చేసి అరిసెలు ప్రిపేర్ చేస్తున్నానండి. నేతి అరిసెలు చాలా ఈజీగా ప్రాసెస్ అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. వీడియో చూడండి ఫుల్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అరిసెలు మాత్రం చాలా బాగా వచ్చాయండి. ఫస్ట్ అయితే నేనైతే రేషన్ బియ్యంతో ప్రిపేర్ చేస్తున్నాను. రేషన్ బియ్యం తీసుకున్నానండి, కిలో రేషన్ బియ్యం తీసుకున్నాను. కావాలంటే మీ దగ్గర సన్న బియ్యం ఉన్నా వాడుకోవచ్చండి, కానీ రేషన్ బియ్యం అయితే కన్నా చాలా బాగా వస్తాయండి అరిసెలకు మాత్రం. ఫస్ట్ అయితే బియ్యాన్ని ఒక 2-3 సార్లు అయితే బాగా రుద్ది రుద్ది కడుక్కోవాలండి. డస్ట్ ఎక్కువగా ఉంటుంది రేషన్ బియ్యంలో, అందుకనేసి బాగా ఇలా రుద్ది కడిగామంటే కన్నా మనకు అందులో ఉండే మురికంతా వెళ్ళిపోతుంది కదా. చూడండి, ఇలా 2-3 సార్లు కడిగిన తర్వాత నీళ్ళు తేటగా వచ్చేంత వరకు 2-3 సార్లు అయితే బాగా వాష్ చేసేసుకోవాలి. ఇవి బియ్యాన్ని వాటర్ అంతా ఒప్పేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మళ్ళీ వాటర్ వేసి నేను పక్కన పెట్టేస్తున్నానండి. మూత పెట్టేసి పక్కన పెడుతున్నాను. ఇవి వచ్చేసి 24 అవర్స్ నానాలండి మనకి బియ్యం వచ్చేసి. ఇప్పుడే అరిసెలు అనేది చాలా బాగా వస్తాయి. కానీ 24 అవర్స్లో ఒక 3-4 సార్లైనా మళ్ళీ వాటర్ తీసేసి వేరే వాటర్ వేస్తూ ఉండాలండి. అప్పుడైతే కానీ మనకు స్మెల్ అనేది రాదండి, లేకపోతే కానీ పుల్లటి స్మెల్ వస్తుందండి వాటరు. నేను 2-3 సార్లు 3 సార్లు తీసేసానండి వాటరు. తర్వాత నాలుగోసారి అండి, నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఇది. మళ్ళీ ఒకసారి బియ్యాన్ని ఇలా రుద్ది కడగాలండి. కడిగిన తర్వాత ఇలా క్లాత్ కట్టి వడగొట్టుకోవాలండి బియ్యం అంతా వాటర్ లేకుండా. ఇలా చిన్న గిన్నెలు వేసేసానండి. వేసిన తర్వాత ఒక క్లాత్ పైన వచ్చేసి బియ్యం అంతా ఆరబెట్టుకోవాలండి. మనము ఎండలో పెట్టకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఇలా క్లాత్ పైన ఒక్క 5 మినిట్స్ అండి, జస్ట్ అలా తడి పీల్చేస్తే సరిపోతుందండి. మనకి కాటన్ క్లాత్ అయితే తొందరగా పీల్చేస్తుందండి. నేను ఇలా బియ్యం అయితే వేసేసి ఒక 5 మినిట్స్ పెట్టేసిన తర్వాత చూడండి, బియ్యం అనేది అంతా ఆరిపోయాయి. దగ్గరకు చేసేసాను. ఇలా మనం చేతికి అంటుకుంటుంటే సరిపోతుందండి. నేను ఇప్పుడు మిక్సీ జార్లో అయితే గ్రైండ్ చేస్తున్నానండి. మీకు కావాలంటే జిన్నుకైనా పంపించుకోవచ్చండి, ఎక్కువ క్వాంటిటీ ఉంటే కన్నా. నేను కిలో బియ్యమే కదా ఇంట్లోనే గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసిన పొడిని మాత్రం జల్లించుకోవాలండి కంపల్సరీ. అరిసెలకు మాత్రం జల్లించుకోవాలండి. పిండి అనేది మెత్తగా ఉండాలండి. నూకగా ఉందంటే కన్నా అరిసెలు అనేది కాల్చేటప్పుడు విరిగిపోతాయండి. ఇలా మొత్తం పిండిని అనేది జల్లించుకుంటూ పెట్టుకోవాలండి. మనము పిండి జల్లించిన తర్వాత కూడా పిండి అనేది ఆరనివ్వకుండా దగ్గరికి కుప్పగా చేసేసి ఒత్తి పెట్టేసుకోవాలండి. ఇలా అంతా ఇలా చేసేసుకున్న తర్వాత మళ్ళీ గ్రైండ్ చేసేసుకోవాలండి. వచ్చిన నూకను కూడా అలాగే గ్రైండ్ చేసుకొని మెత్తగా ఫైనల్గా పొడిలాగా చేసేసుకోవాలండి. అంత బియ్యం పిండి అంతా రెడీ అయిపోయిందండి. ఇలా దమ్ చేసేసి పెడుతున్నాను. పెట్టి ఒక మూత మూసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే పాకం కోసం అనేసి బెల్లం తీసుకున్నానండి. నేనైతే కిలో బియ్యం తీసుకున్నా కదండి, 3/4 కిలో బెల్లం అండి సరిపోతుంది. స్వీట్ మాత్రం కరెక్ట్గా సరిపోతుందండి మెజర్మెంట్ ప్రకారం అయితే కన్నా. నేను ఈ ముద్దనైతే బాగా మెత్తగా పొడిగా చేసేసుకుంటున్నానండి.
మనం పాకం పట్టుకోవడానికి దంచి పెట్టేసుకోవాలండి. ఈ బెల్లం కూడా ఆర్గానిక్ బెల్లం అండి. ఇందులో మాత్రం డస్ట్ అనేది అస్సలు ఉండదండి, నీట్గా ఉంటుంది బెల్లం మాత్రం. అరిసెలకి ఇలాంటి కలర్ బెల్లం అయితే చాలా బాగుంటుంది, స్వీట్ కూడా ఎక్కువగా ఉంటుందండి. చూడండి, బెల్లం అంతా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని పాకం పట్టేకైతే అందులో బెల్లం వేసేసి ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అండి, ఎక్కువ కూడా పట్టవండి పాకానికి మాత్రం, ఇది గుర్తుపెట్టుకోవాలి. గారెలకైతే కన్నా ఎక్కువ పడతాయండి, దీనికి ఏం పట్టవండి. అరిసెలకి ఒక చిన్న టీ గ్లాస్ జస్ట్ బెల్లం మునిగితే సరిపోతుందండి. ఇలా బెల్లం అంతా కరిగించుకోవాలండి. బాగా కరిగిన తర్వాత ఫిల్టర్ చేసేసుకోవాలండి. ఏమన్నా ఉన్నా కూడా మనకు వచ్చేస్తాయండి. ఇలా కరగడం తర్వాత నేనైతే ఫిల్టర్ చేశాను కానీ ఏం రాలేదండి, నాకు బెల్లం ముట్టలు వచ్చేసాయి. అందుకనేసి అదే గిన్నెలో మళ్ళీ వేసేసి పాకం అనేది మనకు బాగా ముద్ద పాకం అనేది రావాలండి. తీగ పాకం, తిక్కు తీగ పాకం రావాలండి. మనం అలా పాకం చూసుకోవడానికి ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని దాంట్లో ప్లేట్లో వేసుకొని మనకు ఉంట పాకం వచ్చేటప్పుడు చెక్ చేసుకుంటుండాలండి. చూడండి, ఇంకా రాలేదు. ఇలా ఒక 2-3 సార్లు చూసుకోవాలండి. మెయిన్ ఇంపార్టెంట్ పాకమే అండి దీనికి. ఇంకా ఇలా స్ప్రెడ్ కాకూడదండి, మనకు పాకం వచ్చింది కానీ స్ప్రెడ్ కాదండి. ఇలా పాకం ఇంకా రాలేదు, ఇంకా టైం పడుతుంది. ఒక 2 మినిట్స్ దాకైతే మనం కలుపుతూనే ఉండాలండి. పాకాన్ని మాత్రం కలుపుతూనే ఉండాలి, చూసుకుంటూ ఉండాలండి. ఇంకా కొంచెం రావాలండి, కొంచెం వస్తే సరిపోతుంది. చూడండి, మనకు స్పూన్ ద్వారా కూడా తెలిసిపోతుందండి అప్పుడే పాకం కింద పడుకోకుండా వస్తుంది అంటే కానీ కరెక్ట్గా వచ్చినట్టండి. మళ్ళీ చెక్ చేస్తున్నాను, ఇప్పుడైతే దగ్గరకు వచ్చేసిందండి. ఇంకా మనం చూడండి ఉంటలాగా వచ్చేసింది. చేతికి తీసుకుంటే కనుక ఇలా రావాలండి మనకి పాకం. ఈ టైంలో వచ్చేసి నేనైతే నువ్వులు వేస్తున్నానండి. పాకంలో మాత్రం ఒక హాఫ్ కప్ అయితే నువ్వులు వేస్తున్నానండి. నువ్వులు వేసి చేయడం వల్ల అరిసెలు చాలా బాగుంటాయండి. ఇలా పాకంలో వేసి చేయడం వల్ల అరిసెలకు అనేది నువ్వులు బాగా అంటుకుంటాయండి, ఆయిల్ విడిపోకుండా వస్తాయండి. మామూలుగా మనం అరిసెలు వచ్చేటప్పుడు నువ్వులు అద్ది చేసామంటే విడిపోయి ఆయిల్లో తేలుతుంటాయి కదా, ఇలా చేయండి అస్సలు తేలవండి. ఇది ట్రిప్ పాటించండి, చాలా బాగా వస్తాయి అరిసెలకు మాత్రం. తర్వాత ఇలాచి పొడి వేసానండి. కొంచెం ఇలాచి పొడి వేసిన తర్వాత ఉడికించిన తర్వాత లాస్ట్లో ఫైనల్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి పాకం దింపేసుకోవాలండి. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి పాకం. చూడండి, కిందికి దింపేసుకున్నాండి. పైన కలిపేకి రాక కింద అయితే పెట్టేసుకొని నేనైతే. కానీ అరిసెలు చేయాలంటే ఇద్దరు కంపల్సరీ ఉండాలండి. కంపల్సరీ ఇద్దరు ఉంటేనే పని అవుతుంది మాత్రం. ఒకరు పిండి వేస్తుంటే ఒకరు కలుపుతూ ఉండాలండి, లేకపోతే కన్నా ఉంట కడుతుంది, పాకం అనేది ఆరిపోతుంటే గట్టిగా అయిపోతుందండి మనకి, ఇంకా తిక్కున అయిపోతుంది. అందుకనేసి ఇద్దరు ఉన్నారంటే ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఎక్కువ మోతాదులో చేసేటప్పుడు మాత్రం ఇలా కలుపుతూనే ఉండాలండి. మనం ఉంటలు లేకుండా కలుపుతూ ఉండాలి, వేసుకుంటూ ఉండాలి, కలుపుతూ ఉండాలండి.
ఇలా కలిపేటప్పుడు కొద్దిగా టైం పడుతుందండి. మా అమ్మ వాళ్ళు అయితే కనుక మేము చిన్నగా ఉన్నప్పుడు రోట్లో దంచి జల్లించి చేసేవాళ్ళండి. అసలు ఆ టేస్టే చాలా బాగుంటుంది. రోట్లో దంచినటివి బియ్యం, తడి బియ్యం రోట్లో దంచి పాకం పట్టేవాళ్ళండి. అస్సలు కట్టెల పొయ్యి మీద కాల్స్తే అస్సలు ఆ టేస్టింగ్ అస్సలు చెప్పలేమండి, అంత బాగుంటాయండి. మా ఊర్లో మాత్రం ఏ ఫెస్టివల్ ఉన్నా కంపల్సరీ అరిసెలు ఉండాలండి. అది అత్రాసలు అంటారండి మా సైడు. ఒక్కో సైడు ఒక్కొక్క సైడ్ అండి. గారెలు, అరిసెలు, అత్రాసలు ఎన్ని పేర్లు ఉన్నాయో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో విధంగా పిలుచుకుంటారు కదా. ఇప్పుడు వచ్చేసి అంత దగ్గర చేసేసిన తర్వాత ఒక్క స్పూన్ దాకైతే నెయ్యి వేసేసి ఇలా మొత్తం అప్లై చేస్తున్నానండి. వేడి ఉంది, చేయి కాలుతుంది, అయినా అప్లై చేస్తున్నా. ఇలా వేయడం వల్ల మనకు పక్కు పక్కు రాకుండా ఉంటుందండి పాకం అనేది. ఇలా వేసిన తర్వాత కంపల్సరీ మనం ఎంత అర్జెంటుగా కాల్చుకోవాలి, కనీసం జస్ట్ 1 అవర్ అయినా పక్కన పెట్టాలండి. అప్పుడే గట్టిగా పీల్చుకుంటుంది పాకాన్ని. పాకం అనేది బాగా గట్టిగా వస్తుందండి. నేనైతే ఒక 4 అవర్స్ పక్కన పెట్టానండి. చూడండి ఎంత బాగా పీల్చేసిందో, పర్ఫెక్ట్గా వచ్చిందండి. నెయ్యి అంతా పేరింది కదండి, చలికాలం కదా, నెయ్యి వేయడం వల్ల పేరిందండి. చూడండి ముద్ద కూడా ఎంత బాగా వస్తుందో, సాఫ్ట్గా ఎలా అంటే అలా వస్తుందండి. మనం నెయ్యి వేయడం కూడా పాకంలో ఇంత సాఫ్ట్గా వస్తాయండి. ఇలా మొత్తం అంత అయితే ఇలా కలిపేసుకోవాలండి. కిందికి పైకి మళ్ళీ ఒకసారి బాగా కలపాలండి పాకం అయితే. ఈ అరిసెల పాకం వచ్చేసి స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. 3 మంత్స్ దాకా స్టోర్ ఉంటుందండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి కాల్చుకోవడమేనండి, అంతే. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే నెలల కొద్దీ తినొచ్చండి అరిసెలు మాత్రం. మనం ఏ సైజు కావాలో అరిసె ఏ సైజు అయితే ఒత్తుకుంటున్నామో ఆ సైజుకి అయితే పిండి తీసేసుకోవాలండి. నేను ఆ సైజులో ఒత్తేస్తున్నాను. ప్రతి ఒక్క కవర్కి జస్ట్ అలా నెయ్యి అప్లై చేశాను. చేసిన తర్వాత మనం ముద్దగా చేసి పెట్టుకున్న పాకాన్ని అయితే ఇలా అరిసెలాగా ఒత్తేసుకోవాలండి. ఒత్తి పెట్టుకున్నాం కదా, ఈలోపు కడాయి హీట్ అయిందండి. హీట్ అయిన తర్వాత నెయ్యి వేస్తున్నానండి. నేను నెయ్యితో చేస్తున్నానండి. అరిసెలు కావాలంటే ఆయిల్తో కూడా చేసేసుకోవచ్చు. నేను నెయ్యితో ఎందుకు చేస్తున్నా అంటే కన్నా ఎప్పుడు మాకు తెలిసిన వాళ్ళు తెచ్చిచ్చేవాళ్ళండి, గుంటూరు సైడ్ వాళ్ళు. అక్కడ సైడ్ అయితే నేతి అరిసెలు చాలా బాగా చేస్తారు. అలాగే లడ్లు అండి, బూందీ లడ్డు క్రిస్పీగా ఉంటుందండి. ఆ లడ్డు చాలా బాగుంటుంది. వాళ్ళు తెచ్చిస్తారు, ప్రతి సంక్రాంతికి వాళ్ళే తెచ్చిస్తారండి మాకు. అందుకనేసి ఈసారి అయితే మా పాప అడిగింది, అమ్మ నువ్వు చేయమ్మా ఈసారి నేతిలో అంటే ఓకేలే అనేసి ఈరోజు అయితే నెయ్యి అరిసెలు చేస్తున్నానండి. నెయ్యి కూడా ఇంట్లో కాంచిన నెయ్యేనండి. మంచి ఫ్లేవర్ వస్తుంది చూడండి, చాలా బాగుంది. ఎంత బాగా పొంగిందో కదండి. హాయ్ నెయ్యి హీట్ అయిన తర్వాత అరిసె వేసేయాలండి. కానీ మరీ హెవీలో వేయించుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ప్రతి ఒక్క అరిసె పొంగుతుంది చూడండి. మీరు మాత్రం ఈ టిప్ పాటించారంటే కనుక చాలా బాగా వస్తుందండి. మనం ఇలాగే తీసి పెట్టామంటే కానీ మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. నేను ఇలా ప్రెస్ చేస్తున్నా కదండి ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోవాలనేసి, అందుకనేసి కొంచెం క్రిస్పీగా వస్తుందండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుందండి. ఈ అరిసెలు మాత్రం చాలా బాగుంటాయి అస్సలు. తప్పకుండా ట్రై చేయండి ఈ సంక్రాంతికి మాత్రం. మా ఇంట్లో పిండి వంటలు అయితే ఆల్రెడీ మొన్న మురుకులు చేశాను, ఇప్పుడు వచ్చేసి అరిసెలు చేస్తున్నానండి పాప అడిగిందనేసి.
చూడండి, అన్నిటిని ప్రతి ఒక్క అరిసెను ఇలాగే ఒత్తుకోవాలండి. మనకు ఏదైనా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా ఎక్స్ట్రా ఉందంటే కనుక టిష్యూ పేపర్ వేసేసామంటే కనుక అబ్జర్వ్ చేసేస్తుందండి. తర్వాత ఒకదాని ఒకటి వంట అన్నీ ఒత్తేసుకోవచ్చండి. ఒక్కరైనా ఈజీగా చేసేయచ్చు. ఇంకా ఇద్దరు ఉన్నారంటే కనుక ఒకరు ఒత్తిస్తుంటే ఒకరు కాల్చామంటే కనుక తొందరగా అయిపోతుందండి. పండగ పూట అంటే పని ఎక్కువగానే ఉంటుంది కదండి. ఇలాంటివన్నీ పిండి వంటలు కంపల్సరీ ఇంట్లోనే చేసుకుంటే ఆ టేస్టే వేరుంటుందండి. బయట తెచ్చుకున్న కంటే ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయి. ఓకే అండి, నోరు నుంచి నేతి అరిసెలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో కదా అస్సలు. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి అస్సలు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. మీకు చుంచి చూపిస్తూ చూడండి ఎంత బాగా కాలాయి అస్సలు. నెయ్యి కూడా ఎక్కువ పీల్చుకోలేదండి. నేను వేసిన నెయ్యి హాఫ్ నెయ్యి అయిపోయింది అంతే, ఇంకా హాఫ్ నెయ్యి అలాగే ఉంది కడాయిలో. చుంచి చూపిస్తే చూడండి, లోపల కూడా అసలు సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఎంత టేస్ట్గా ఉన్నాయంటే అంత టేస్ట్గా ఉన్నాయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.